రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులతో ఈరోజు సమావేశం పరిచారు. ఉమ్మడి జిల్లా నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రముఖులతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు పలు కీలక సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ను బూస్ట్ చేసే కార్యక్రమానికి సంబంధించిన కొన్ని పదాలను జగన్మోహన్ రెడ్డి గారు వాడడంతో ఇప్పుడు అంతా కూడా ఒక్కసారే ఎగిరి గంతేస్తున్నారు. జెండా మోసిన కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇవ్వడమే కాదు, వాళ్లకు ధైర్యాన్ని నింపే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. jagan అడుగులు ప్రారంభం అనేది ఇక్కడితో అర్థమవుతుంది. ఆరు నెలలకే కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రజా వ్యతిరేకత కనిపిస్తుందన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను, మేనిఫెస్టో హామీలను పూర్తిగా గాలికొదిలేశారు. ఎన్నికల సమయంలో chandrababu నాయుడు మాదిరిగానే మీరు కూడా హామీలు ఇవ్వాలి అంటూ కొందరు శ్రేయాభి శ్రేయోభిలాషులు తనకు చెప్పారని, రాజకీయాల్లో ఉన్నప్పుడు వ్యక్తిత్వం, విశ్వసనీయత అన్నది చాలా ముఖ్యమని jagan చెప్పుకొచ్చారు. chandrababuను నమ్మడం అంటే చంద్రముఖిని నిద్ర లేపడమేనని, పులి నోట్లో తలకాయ పెట్టడమేనని, chandrababuకు jaganకు మధ్య తేడాను ప్రజలు స్పష్టంగా నేడు గమనిస్తున్నారన్నారు ఆయన. కూటమి నాయకులు ఏ ఇంటికి వెళ్ళలేరని, వారికి ఆ ధైర్యం కూడా లేదన్నారు jagan. తాజాగా నెల్లూరు ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బాదుడే బాదుడు, ఎక్కడ చూసినా కూటమి ప్రభుత్వం చేస్తుంది ఇదేనన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందన్నారు. నాయకులంతా యాక్టివ్గా ఉండాల్సిన సమయం వచ్చేసింది అనేది చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. తాను జనవరి నెలాఖరుకు లేదా ఫిబ్రవరి నుంచి జిల్లాల పర్యటనకు రంగం సిద్ధం చేసుకుంటున్నానని, ప్రతి వారం మూడు రోజులకు ఒకసారి, ఒక వారంలో ప్రతి వారంలో మూడు రోజులకు ఒక పార్లమెంటును సరౌండ్ చేసే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. ఇక ఇదే కాదు, కార్యకర్తల విషయంలో ఇంతలా ఇప్పటిలాగా ఉండదని, గతానికి ఇప్పుడు చాలా తేడా ఉంటుందన్నారు. గతంలో కాస్త కార్యకర్తలను కార్యకర్తల విషయంలో కాస్త చేసిన తప్పులను గురించి కూడా ఆలోచించానని, ఇప్పుడు సినిమా మరోలా ఉంటుందంటూ jagan ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మనం కూడా కొంత నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు భరోసాగా ఉంటామని jagan చెప్పారు. అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం. మీపై అన్యాయాలు చేసి ఇబ్బంది పెడుతున్న వారి పేర్లను గుర్తుపెట్టుకోండి, వారిని చట్టం ముందు ఖచ్చితంగా నిలబెడతామని హెచ్చరించారు jagan. రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూడలేదని, అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్న తీరును jagan చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా కార్యకర్తలకు అండగా ఉంటాను అని భరోసా ఇచ్చిన jagan మనం ప్రతి మూడు నెలలకు విద్యా దీవెన అనే పథకం కింద డబ్బులు చెల్లించాం. కానీ ఇప్పుడు విద్యా దీవెన లేదు. వసతి దీవెన కింద మూడు వేల తొమ్మిది వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కింద ఏకంగా ప్రొసీజర్లను మూడు వేల మూడు వందలకు వరకు గొప్పగా అమలు చేశాం. గతంలో ఎనిమిది నెలల కాలంలోనే మూడు వేల కోట్ల ఆరోగ్యశ్రీకి బకాయి పెట్టారని మండిపడ్డారు. ఇంటి వద్దకే డోర్ డెలివరీ పరిపాలన నుంచి తిరిగి టీడీపీ నాయకులు వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. మనం ప్రజలకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని, నాయకులంతా యాక్టివ్ కావాల్సిన సమయం వచ్చేసిందని jagan బల్లగుద్ది ఇప్పుడు చెప్పడంతో ఒక్కసారిగా వైసీపీ శ్రేణుల్లో ఆనందంతో గంతులేస్తున్నారు. పార్టీకి సంబంధించి తాడేపల్లి నుంచి jagan నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. jagan కరెక్టే చేశాడు అని ఇప్పుడు చర్చ జరుగుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడే ఏ నెలలో ఏ క్యాలెండర్ అమలు చేస్తాము, క్యాలెండర్లు విడుదల చేశాం. ప్రజల సంతోషం కోసం నిరంతరం తాపత్రయపడ్డాం. మనం చేస్తున్న హామీలను ఇంత ఖర్చు అవుతుందని, chandrababu హామీలు అమలు చేయాలంటే దాదాపు ఒక లక్ష డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని, chandrababuను నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమేనని సూచించారు. పులి నోట్లో తలకాయ పెట్టడమే అని చెప్పాను ఎన్నికల సమయంలో. ఈరోజు ఆ వీడియోలు చూస్తేనా, ఆ మాటలు చూసినా ఎస్ jagan కరెక్ట్గానే చెప్పాడు అనే పరిస్థితికి ప్రజలు వచ్చేశారు. ప్రతి నెల ఏదో ఒక పథకం ద్వారా ప్రజలకు మేలు చేశాం. chandrababuకు jaganకు మధ్య తేడాను ప్రజలు నేడు స్పష్టంగా గమనిస్తున్నారు. ఏ పథకమైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు డోర్ డెలివరీ జరిగింది వైసీపీ హయాంలో. మరి chandrababu పాలనలో ఎందుకు ఇలా జరగడం లేదు? ఎందుకు chandrababu మనలా చేయలేకపోతున్నాడు? కేవలం ముఖ్యమంత్రి మాత్రమే మారాడు, మరి chandrababu ఎందుకు చేయలేకపోతున్నాడనే చర్చ ప్రతి ఇంట్లో కూడా జరుగుతున్న విషయాన్ని jagan గుర్తించారు. వైసీపీ ప్రభుత్వం నుండి ఉంటే ఈ పాటికే ప్రతి నెల ఏదో ఒక పథకం వచ్చేదని, ఐదేళ్ల పాటు షెడ్యూల్ ఇచ్చి పథకాలు అమలు చేసిన ఘనత జగన్దేనని ఇప్పుడు ప్రతి ఇంట్లో చర్చ జరుగుతుంది. బాదుడు కార్యక్రమం మొదలుపెట్టిన chandrababuకు రాబోయే రోజుల్లో ఇక ముగింపు పలికే దిశగా ప్రజానికం కూడా ఆగ్రహం చెందుతుందని, రెడ్ బుక్లు అమలు చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా అరెస్టులు చేయడం, సోషల్ మీడియా కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, వైసీపీకి సంబంధించిన వ్యక్తులను ఇబ్బంది పెట్టడమే టార్గెట్గా పెట్టిన కూటమి సర్కార్కు ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ పేర్లు రాసుకోండి, మనం చట్టం ముందు అందరినీ గట్టిగా నిలబెడతామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే అదే కాకుండా సోషల్ మీడియా అందరూ కూడా వినియోగించుకోవాలని, గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి కమిటీ సభ్యుడు కూడా సోషల్ మీడియాను ఉపయోగించుకోవాలని, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు తెలుగులోకి తీసుకురావాలని, అన్యాయాలు అక్రమాలపై ప్రశ్నించాలని, ఇచ్చిన హామీలు అమలుకు పట్టుబట్టాలని, chandrababuను నిలదీసే కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేయాలని, దాదాపు మూడున్నర లక్షల పెన్షన్లు కట్ చేశారని. ఇవి ఇక దివ్యాంగుల మీద కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారు. కార్యకర్తల విషయంలో ఇంతవరకు ఒకలా చూసాం, ఇకపై మరోలా చూస్తామనే హామీని jagan కార్యకర్తలకు ఇవ్వడం సంతోషకరమైన అంశం. మనం కూడా కొంత నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉందని, జెండా మోసిన ప్రతి కార్యకర్తకు భరోసాగా ఉంటామని, అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని, మీకు అన్యాయాలు చేసిన వారి పేర్లను మాత్రం గుర్తుపెట్టుకోండి, వారిని చట్టం ముందు ఖచ్చితంగా నిలబెడతాము మన ప్రభుత్వం రాగానే అని jagan చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. అలాగే వైసీపీలో ఫుల్ జోషును నింపే కార్యక్రమానికి కూడా దారితీసింది. ఇక నుంచి లెక్క మారింది, తాట తీయడమే అన్న సంగతి కూడా అర్థమవుతుంది ఉంది కూటమికి.